మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల Ellantakunta మండలంలోని పొత్తూరు, వంతడుపుల, రేపాక, గొల్లపల్లి గ్రామాలలో Poshan Abhiyaan లో భాగంగా ఆయా అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం శిశు సంక్షేమ శాఖపై ప్రత్యేక శ్రద్ధ చూపుతుందని, ప్రతి కేంద్రంలో Anganwadi Teachers పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ చూపాలని, ప్రభుత్వం సరఫరా చేస్తున్న పౌష్టిక ఆహారం పిల్లలకు అందేలా చూడాలని, పోషకాహార లోపం ఉన్న పిల్లల తల్లిదండ్రులకు అవగాహన కల్పించి సమతుల్య ఆహారం అందించేలా చూడాలని, ఇది అంగన్వాడీ టీచర్ల బాధ్యత అంటూ గ్రామాలలోని అంగన్వాడీ కేంద్రాల నిర్వహణపై సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ చంద్రకళ, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.